Hi hello welcome back to Priya Navi అండి. నేను ఈరోజు పాతకాలం వంట అయితే మీ ముందుకు తీసుకొస్తున్నాను. పచ్చి కొబ్బరి చూస్తే చాలండి, దాంతో ఏం చేద్దామా అని ఆలోచిస్తుంటాను. నేనైతే ఎండబెట్టాను. పచ్చి కొబ్బరితో చేసే రకరకాలైన వంటలన్నీ చేస్తానన్నమాట. కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నానండి. ఆ కొబ్బరి వెనుక ఉన్న బ్లాక్ పార్ట్ అంతా నీట్గా తీసేసాను. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక ఇలాచి, ఈ కొబ్బరి ముక్కలు అయితే వేసుకొని మెత్తగా రుబ్బుకుంటున్నానండి. మనం తురుము కూడా తీసుకోవచ్చు, కాకపోతే నాకు పిల్లలు తింటారని నేను ఈ విధంగా అయితే మిక్సీ అయితే పట్టుకుంటున్నాను. చూడండి మీరే, ఈ విధంగా ఎక్కువ పొడి పొడిగా అంటే ఎక్కువ గడ్డలు లేకుండా అలా పట్టుకుంటున్నాను అనమాట. తురిమితే ఎక్కడైనా పెద్దగా ఉండి పిల్లల గొంతులో అడ్డుపడుతుందన్న ఉద్దేశంతో ఈ విధంగా తురుముకున్నాను. ఇప్పుడు ఒక కప్పు బియ్యం పిండి, అదే కప్పుతో ఒక కప్పు రాగి పిండి అయితే తీసుకుంటాను అనమాట. ఒక కప్పు రాగి పిండి మొత్తం నీట్గా మిక్స్ చేసుకుంటానండి. కింద కొబ్బరి, బియ్యం పిండి, రాగి పిండి మొత్తం అయితే నీట్గా కలుపుకుంటాను అనమాట. కలుపుకొని మనము తడి చూసి మళ్ళీ కొంచెం నీళ్ళు చిమకరించుకొని మళ్ళీ అయితే కలుపుకుంటాము. మనకి పిండి తడి పొడిగా ఉండాలండి, ఎక్కువ ముద్దగా అయితే కలుపుకోకూడదు, తడి పొడిగా ఉండాలి. ఇలా ముద్ద చేసినప్పుడు అయితే మనకి ముద్ద వచ్చి విడిపోవాలి పిండి, ఆ విధంగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చిటికెడంత ఉప్పు వేసి మొత్తం పిండి అంతా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. ఈ విధంగా బాగా అయితే కలుపుకోవాలి. ఇది పాతకాలం వంట పిట్టు అంటారండి. అందుకే ఇలాంటి ఫుడ్ తినే అమ్మమ్మలు నానమ్మలు అయితే చాలా గట్టిగా ఉండేవాళ్ళు. ఇప్పుడు కూడా చాలామంది ముసలి వాళ్ళు చాలా గట్టిగా స్ట్రాంగ్గా పనులు చేసుకుంటుంటారనమాట. ఇప్పుడు స్టవ్ మీద ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని అందులోకి కొద్దిగా వాటర్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఒక పల్చాటి క్లాత్ తీసుకొని తడిపి పిండుకొని ఈ విధంగా అయితే క్లాత్ అయితే కట్టుకున్నానండి. నేనైతే నాప్కిన్ తీసుకున్నాను, బాగా ఆవిరైతే పడుతుందని చెప్పి నాప్కిన్ అయితే తీసుకున్నాను. ఈ విధంగా కొంచెము లోతులో ఉన్న విధంగా పెట్టుకొని కట్టుకోవాలండి. ఇప్పుడు మనము ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఈ విధంగా చెక్ చేసుకొని ఇప్పుడు ఆ నాప్కిన్లోకి స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఒకసారి ముద్ద కడుతుంది లేదా ఈ విధంగానే ఉండాలి పిండి. ఎక్కువ నీళ్ళు పోసి అయితే మిక్స్ చేయకూడదు, అందుకే మీకు అన్నిసార్లు చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ పిండిని నాప్కిన్లో ఈ విధంగా అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా పిండిని మొత్తం అన్ని మూలలకి పలచగా అయితే నేను స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఈ పిట్టిని ఆడపిల్లలు మగపిల్లలు అందరూ తినచ్చండి. పిల్లల ఎదుగుదలకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది, బోన్ పవర్ ఇస్తుంది కాబట్టి అందరి పిల్లలకి చేసి పెట్టండి. ఇలా స్ప్రెడ్ చేసుకుంటూనే కొంచెం బెల్లం కూడా వేసి మళ్ళీ దాని మీద మళ్ళీ ఇంకొంచెం పిండి అయితే స్ప్రెడ్ చేసుకుంటున్నాను అనమాట. బెల్లం వేసి మళ్ళీ దాని మీద ఇంకొంచెం పిండి అయితే వేసి స్ప్రెడ్ చేసుకుంటాను. మొత్తం పిండిని ఈ విధంగా కొద్ది కొద్దిగా స్ప్రెడ్ అయితే చేసుకుంటాను అనమాట. ఒకసారి ఇది ఇలా చేసి పెట్టి చూడండి, మీ పిల్లలు మళ్ళీ పదే పదే కావాలని అడుగుతూ ఉంటారు. మొత్తం ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్నాక ఒక స్పూన్ తీసుకొని ఈ విధంగా హోల్స్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి ఆవిరి పై వరకు రావాలి కదా, అందుకోసం ఈ విధంగా దుంకలు అయితే పెట్టుకుంటున్నాను స్పూన్తో. పెట్టుకున్న తర్వాత మనకి చివర్లు ఉంటాయి కదా కొద్ది కొద్దిగా నాప్కిన్, ఆ నాప్కిన్ని ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసి కొద్దిగా నీళ్ళు చిమకరించి మూత పెట్టేయాలి. ఇలా మూత పెట్టి ఆవిరి మీద ఉడికించుకోవాలన్నమాట.
ఒక 20 మినిట్స్ ఉడికితే సరిపోతుందండి, మనకు పిట్టు అయితే రెడీ అయిపోతుంది. చూడండి, 20 మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను, ఇలా ఉంది. ఇంకొద్దిగా ఉడకాలని మళ్ళీ మూత పెట్టాను. ఇలా చూసుకుంటూ అయితే నేనైతే ఉడకబెట్టానండి. నేను పల్చాటి క్లాత్ అయితే వేసినుంటే ఎన్నిసార్లు ఓపెన్ చేసి చూస్తున్నాను, కొంచెం అది మందంగా ఉందని ఉడుకుతుందా లేదా అని ఎన్నిసార్లు చెక్ చేస్తున్నాను. చూడండి, ఇప్పుడైతే పిట్టు రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, స్మెల్లే సూపర్గా ఉంటుంది. మా పిల్లలకైతే నెలకు 2 సార్లు అయినా నేను చేసి పెడతాను. ఒక పాప 4 ఇయర్స్ పాప, ఇంకొక పాప 15 మంత్స్ బేబీ అనమాట. చాలా బాగా తింటారు వాళ్ళైతే. నేను చేసిన వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చేతలకు కూడా ఈ పిట్టు పెడితే పాలు బాగా పెడతాయని చెప్పి చెప్తారు. ఇప్పుడున్న జనరేషన్ పిల్లలంతా బయట ఫుడ్కి అలవాటు పడిపోయి లేనిపోని హెల్త్ ఇష్యూస్ అన్నీ ఫేస్ చేస్తున్నారు. సో అవన్నీ కట్టడి చేయాలంటే ఇలాంటి ఫుడ్స్ అన్నీ ప్రిపేర్ చేసి పెడితే వాళ్ళు చాలా హ్యాపీగా తింటారనమాట. ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి ఈ పిట్టంతా తీసుకోవాలి. ఇలా ఈ పిట్టంతా తీసుకొని కొద్దిగా బెల్లం వేసి మొత్తం మిక్స్ చేసి ఒకసారి మూత పెట్టుకోవాలండి.
బౌల్లోకి తీసుకున్న పిట్టు బెల్లం అంతా నీట్గా బాగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత అయితే మనమైతే మూత పెట్టుకోవాలండి. ఎందుకంటే చిన్న చిన్న బెల్లం గడ్డలు అలాంటివి ఉన్నాయంటే కరుగుతాయని, ఆ వేడికి కరుగుతాయని ఇలా మూత పెట్టుకోవాలి.
అలా మూత పెట్టడం వల్ల ఆ వేడి ఆవిరికి మనం బెల్లం ఎక్కడైనా కరగకుండా ఉంటే బెల్లం కరుగుతుందని ఈ విధంగా కొంచెం వేడి చల్లారే వరకు మూత అయితే పెట్టుకున్నాను. చిన్న ఉంట చేసి మా చిన్న పాపకి ఇస్తున్నాను, చూడండి మీరే.
నెయ్యి ఇష్టపడే వాళ్ళైతే ఇందులో కొంచెం నెయ్యి వేసుకుని తింటే ఇంకా బాగుంటుందండి.
ఇప్పుడు కొద్దిగా బౌల్లో వేసి అక్కకి ఇస్తున్నాను. అక్క మాటలో చూద్దాం.
బాగుందా?
చూడండి మా పాప అక్క వల్ల కూర్చొని ఎంత బాగా తింటుందో. మనం చేసిన పిట్టు అయిపోయే వరకు వంట మొదలు పిల్లలు కూడా బయట రారండి. ఆ విధంగా అయితే ఇష్టంగా తింటారు. ఆడపిల్లల కోసమే కాదు, మగపిల్లలకు కూడా పెట్టచ్చు. ఎదిగే పిల్లలకైతే బోన్ పవర్ కోసం అయితే పెట్టచ్చండి. పూర్వకాలంలో ఇలాంటి ఫుడ్ చేసుకుని తినేవాళ్ళు కాబట్టి ఆడవాళ్ళు కూడా చాలా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు. ఎలాంటి పనైనా సులాసంగా చేసుకునేలాగా ఉండేవాళ్ళు. ఈ జనరేషన్లో బయట ఫుడ్లకు అలవాటు పడి జాబ్ పరంగానో ఇంకా వేరే కారణాల వల్లనో బయట ఫుడ్స్కి వాటికి అలవాటు పడి ఇలాంటి ఫుడ్ని నెగ్లెక్ట్ చేయడం వల్ల ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ అంతా ఇంత కాదు, మీకే తెలుసు కదా. చేతికి ఇచ్చిన లడ్డు అయిపోయిందని వంట రూమ్లో పోయి ఆడుతున్న మా పాపను చూడండి మీరే. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఒక చిన్న వంట ఒకటి చేసి మళ్ళీ ఆమె చేతికి ఇచ్చే వరకు ఆమె అయితే వంట రూమ్ వదిలి రాలేదు. ఒక చేతికి ఇస్తే మళ్ళీ ఇంకొక చేయి చూపించింది, ఇంకో లడ్డు ఇమ్మని చెప్పి. ఆ విధంగా ఇష్టంగా అయితే తింటారు పిల్లలు. ఇలా ఇష్టంగా తినే ఫుడ్నే కదండి మనం పెట్టాలనుకుంటాము.
తన చేతికి ఇచ్చానంతే, తను నేనైతే ఏం అడగలేదు. తనే సూపర్ అని చెప్తుంది, డన్ అని చెప్తుంది. మీరే చూడండి. మొన్న కొంచెం పిండి కూడా లడ్డూలు చేశాను. నేను ఒక లడ్డు అయితే టేస్ట్ చేస్తున్నాను. మా పెద్ద పాప అయితే స్కూల్కి వెళ్ళిందండి. ఆమె కోసం అయితే నేను ఒక 5 లడ్డూలు పక్కకి తీసి పెట్టేసినాను. అయినా మా చిన్న పాప ఒప్పుకోలేదు, అది తినేసి మళ్ళీ కావాలంటుంది. చూడండి ఎంత బాగా డన్ చెప్తుందో. 15 మంత్స్ బేబీ అండి. చూడండి ఏ విధంగా చేస్తుందో. ఇప్పుడు మా పెద్ద పాప కూడా స్కూల్ నుంచి అయితే వచ్చేసింది. తనకి ఇవ్వగానే ఒకటైతే తినింది. నేను వీడియో తీస్తున్నాను, కొంచెం సిగ్గుపడుతూ పక్కకి వెళ్ళిపోతుంది, వస్తుంది. ఇచ్చిన లడ్డు కంప్లీట్ చేసి మళ్ళీ చూడండి తనే వెళ్ళి ఏం చేస్తుంది.
మీరు ఒకసారి ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you to all.